హరి ఓం వీక్షకులారా, పివి నరసింహారావు గారిని వేధించడానికి శతధా ప్రయత్నించిన వాళ్ళల్లో ఒక పావులాగా అమాయకపు ఫేసు, అనుచరుడి ఫేసు పెట్టిన ఈ మన్మోహన్ సింగ్, ఈతడు గతంలో ఇందిరాగాంధీ ఇండో పాక్ యుద్ధం తర్వాత, బంగ్లా ఆవిర్భావం తర్వాత బడ్జెట్లో దేశ రక్షణకి ఎక్కువ బడ్జెట్ ఇచ్చి, ఎక్కువ ఫండింగ్ ఇచ్చి, సంక్షేమ పథకాలకి తక్కువ ఇచ్చిందని అలిగాడు ఈ ధీరుడు. ఇదే అంత ధైర్యం చూపించిన దమ్మున్న ఈ పప్పెట్ ప్రధాని సోనియా కాళ్ల దగ్గర కట్టుబానిసలా కూర్చున్నాడు. అతడు ప్రధానిగా ఉండగా 2004లో ప్రధానిగా ఉన్నాడు. 2008 నుండి మేము ప్రచురణ మొదలెట్టాం. ఆ మొహంలో, ఎందుకంటే ఇలా ఇలా కట్టుకుంటారు కదా పంజాబీలు, వాళ్ళ సాంప్రదాయాన్ని నేను చాలా గౌరవిస్తానండి. అమృత్సర్ దేవాలయాన్ని కూడా దర్శించుకున్నాను. వాళ్ళ గ్రంథం పట్ల చూపించే ప్రేమనైనా, వాళ్ళు ఎంత ధనికులైనా అక్కడ భక్తులు నడిచే దారిని తమ తలపాగాలతో, తమ పైట కొంగులతో, తమ చున్నీలతో తుడిచేపాటి భక్తి పారవస్యాన్ని చూస్తున్నాను. నేను పంజాబీల ఎవ్వరినైనా వారి మనోభావాల్ని గౌరవిస్తూ, ఎందుకంటే ఒక్కడు ధూర్తుడున్నంత మాత్రాన పంజాబీలందరూ ధూర్తులు కారు కదా. సైన్యంలో వాళ్లే ఎక్కువ, దేశానికి సేవలు చేయడంలో వాళ్ళే ఎక్కువ. అందున జలియన్ వాలాబాగ్ ఎంతమందిని బలిదానం ఇచ్చారు. కాబట్టి పంజాబీలను నేనేం అనడం లేదండి. ఈ మన్మోహన్ సింగ్ అనే సోనియా కట్టుబానిస ముఖంలో ఆ ఏడుపు బయటపడడానికి చాలా రోజులు పట్టింది. అంత తొక్కి పట్టి ఉంచుకున్నాడు. బయటకి కనబడకుండా ఎంతగా తొక్కి పట్టుకుంటామో అంతలాగా లోపల గుండెల్ని అది కొళ్ళబెట్టిద్ది కదా. ఆ బాధ బాగానే అనుభవించాడు. అందుకే చెప్తున్నాను, కర్మఫలం ఎవ్వరిని వదిలిపెట్టదు. అదే ఈ లక్కీ భాస్కర్లో వాళ్ళు అవినీతి పరులైన బ్యాంకర్లు వీడిని బలిగొర్రెలా తీసుకున్నాం కానీ వీడు తప్పించుకుపోతున్నాడు. వాడు కామన్ మిడిల్ క్లాస్ మ్యాన్. మనం ఇంటికి వెళ్తాం, తింటాం, నిద్రపోలేం. వాడు ఇంటికి వెళ్తాడు, తింటాడు, పెళ్ళాం బిడ్డలతో హ్యాపీగా గడుపుతాడు, హ్యాపీగా నిద్రపోతాడు. అదే వాడికి మనకి తేడా అని చెప్తారు. నేను ఇక్కడ లక్కీ భాస్కర్ని ఇంకా టచ్ చేయట్లేదండి. దాన్ని అర్థం చేయాలంటే నేను కొంత ఇండస్ట్రీ చేయాలి, ఇంకా కొంతకాలం అనుమతించబడాలి. ఎందుకంటే ఈ ఈవెంట్స్ ఇంకొంచెం మెచ్యూర్ అవ్వాలి, పబ్లిక్కి కూడా ఆ ఎనాలిసిస్ని అర్థం చేసుకునే లెవెల్ ఇంకా రావాలి. కాబట్టి లక్కీ భాస్కర్లో భాస్కర్ని నేను విశ్లేషించడం లేదు, కేవలం హర్షద్ మెహతాని, వాణ్ణి పసికట్టలేని అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ని మాత్రమే విశ్లేషించాను. You can check common public. Hari ఓ. మీకు ఈ వీడియోలు, ఇందులో మీకు తెలియజెప్పబడుతున్న ఇన్ఫర్మేషన్ సత్యం అనిపిస్తే please like and share and recommend this channel to your friends and familiars. Hari Om.